నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో కూడా కొంత పాగా వేయాలి, తెలంగాణలో విస్తరణ చేయాలని కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్నటువంటి Chandrababu భావిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో తెలుగుదేశం తెలంగాణ పార్టీ అధ్యక్ష పదవి కోసం పెద్ద ఎత్తున ఆశావాహుల సంఖ్య పెరుగుతోంది. రానున్నటువంటి రోజుల్లో పార్టీకి మంచి రోజులు వస్తాయని భావిస్తూ పెద్ద ఎత్తున ఆ పదవి కోసం పైరవీలు ఇప్పటి నుంచే మొదలైనటువంటి పరిస్థితి. మరి పార్టీ అధినేత Chandrababu నాయుడు కూడా ఆయన ఆశీస్సుల కోసం కొంత మంత్రాలు కూడా ఇప్పటికే స్టార్ట్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇక పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వారికి అవకాశం ఇవ్వాలని కూడా అధినేత భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే కొంతమంది పేర్లు తెర మీదకు వస్తుంటే మరి ఇతర పార్టీల నుంచి సైకిల్ ఎక్కుతారని కూడా పెద్ద ఎత్తున వారికే టికెట్ ఇస్తామంటూ కూడా కొంత ప్రచారం జరిగినప్పటికీ కూడా ఇంకా క్లారిటీ రానటువంటి పరిస్థితి. కానీ ఏపీలో టీడీపీ అధికారంలోకి రావడంతో తెలంగాణలో కూడా టీడీపీ నేతల ఆశలు చిగురించాయి. పెద్ద ఎత్తున క్యాడర్ ఉన్నటువంటి పార్టీగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉంది. మరి గతేడాది అక్టోబర్లో అధ్యక్ష పదవి కాసాని జ్ఞానేశ్వర్ ఆయన రాజీనామా చేయడంతో ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఎవరిని నియమించలేదు. కొంత స్తబ్దుగా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో పార్టీ వీక్ అయినప్పటికీ కూడా అంటిపెట్టుకున్నటువంటి కొంతమంది నేతలు చాలామందే ఉన్నారు. మరి భవిష్యత్తులోనైనా పదవులు రాకపోతాయా, లేకుంటే టీడీపీ ఇక్కడ కొంత ప్రభావం చూపకపోతుందా అని కూడా వారందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏపీలో పార్టీ గెలుపుతో తెలంగాణలో పార్టీకి మంచి రోజులు అని కూడా చాలామంది ఆశిస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా బాబు దృష్టిలో పడాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆయన ఆశీస్సులతో ఖచ్చితంగా తెలంగాణలో కూడా బాధ్యతలు తెచ్చుకోవాలని కూడా ప్రయత్నాలు ఇప్పటికే ముమ్మరం చేసినట్టుగా కూడా కొంతమంది చెప్తున్నారు. సో ఇక కొంతమంది అధినేత నేరుగా కలుస్తుండగా మరికొంతమంది లోకేష్, ఇద్దరు కొంత ఇంకొందరు బాలకృష్ణతో కూడా కొంత సంప్రదింపులు చేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. మరి తెలంగాణ టీడీపీ నేతలతో పార్టీ అధినేత Chandrababu నాయుడు కూడా త్వరలోనే భేటీ కాబోతున్నట్లు కూడా సమాచారం ఉంది. ఇదే విషయాన్ని పార్టీ ముఖ్య నేతలతో ఆయన సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర కమిటీలో కొంతమంది నేతలు కొంత పదవుల్లో ఉండగా కూడా కొన్ని ఖాళీలు ఏర్పడినటువంటి నేపథ్యం ఉంది. అయితే పూర్తి రాష్ట్ర కమిటీని కూడా వేయాలని కూడా కొంత భావిస్తున్నట్టుగా సమాచారం. ఇప్పటికే యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి నేతల వివరాలను సైతం ఆ పార్టీ అంతర్గతంగా సేకరించినట్టు తెలుస్తుంది. మరి స్థానిక సంస్థల నాటి ఖచ్చితంగా కమిటీలు పూర్తి చేసి బరిలో నిలిపేందుకు కూడా కొంత టీడీపీ ప్రయత్నాలు కొంత స్టార్ట్ చేసే అవకాశాలు ఆలోచనలో ఉన్నట్టుగా తెలుపుతున్నారు. సో ఇక పార్టీ మారకుండా టీడీపీని మొదటి నుంచి అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని కూడా పార్టీ అధిష్టానం ఇప్పటికే భావిస్తోంది. ప్రజా సమస్యలపైన గలం వినిపించినటువంటి నేతలకు బాధ్యతలు అప్పగిస్తే ఖచ్చితంగా న్యాయం చేసినట్లు అవుతుందని అంచనా ఇప్పటికే Chandrababu అట్లాగే టీడీపీ అధిష్టానం తీసుకున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే పార్టీ ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి సామా భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాట్రగడ్డ ప్రసూన, అట్లాగే మాజీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బక్కని నరసింహులు, పార్టీ మహిళా అధ్యక్షురాలు భవనం షకీలారెడ్డి పేర్లను ప్రధానంగా పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి టీడీపీలో సామా భూపాల్ రెడ్డి పనిచేస్తారు. టీడీపీ నుంచి కొంత ఉప్పరపల్లి సర్పంచ్గా విజయం సాధించారు. అదేవిధంగా రాజేంద్ర నగర్ మున్సిపల్ వైస్ చైర్మన్ కూడా పనిచేశారు. చేవెళ్ళ ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగులో పోటీ చేసి ఆయన ఓడిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పార్టీ శిక్షణా కార్యక్రమాలకు కూడా ఇన్ఛార్జిగా పనిచేశారు. ప్రస్తుతం పార్టీ వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. సో Chandrababu కూడా కొంత అత్యంత సన్నిహితుడుగా ఉన్నారు. మరోవైపు కాట్రగడ్డ ప్రసూన తెలుగుదేశం పార్టీ నుంచి కూడా రాజకీయాల్లోకి వచ్చారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తెలంగాణ అట్లాగే తెలుగుదేశం పార్టీలో కూడా వివిధ హోదాల్లో పనిచేసినటువంటి అనుభవం ఆమెకుంది. ఇక తెలంగాణ ఉద్యమాల ప్రత్యేక రాష్ట్ర డేటాకు కూడా కొంత మద్దతు తెలుపుతూ ఆమె తెలంగాణ సెటిలర్ల ఫోరం కూడా స్థాపించారు. ప్రస్తుతం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. ముప్పై నాలుగు కార్మిక సంఘాలకు కూడా గౌరవ అధ్యక్షురాలుగా కూడా ఆమె పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక నరసింహులు షాద్నగర్ ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజయం సాధించారు. రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీకి వివిధ హోదాల్లో కూడా పనిచేసే అనుభవం ఉంది. వీరితో పాటుగా అరవింద్ కుమార్ గౌడ్, అట్లాగే నన్నూరు నర్సిరెడ్డి, పద్మావతి ఆనంద్తో పాటుగా పలువురు అధ్యక్ష పదవిని తీవ్ర స్థాయిలో కొంత ఆశిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు ఇతర పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఈ దిశగా ఇవాళ ప్రారంభాలు మొదలుపెట్టారు అధ్యక్ష పదవి కోసం. మరి గతంలో టీడీపీలో పనిచేసినటువంటి వారు కూడా తిరిగి సొంత గూటికి వస్తారనే ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భం కూడా తెలంగాణ రాజకీయాల్లో ఉంది. అందులో భాగంగానే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఇంకా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ టీడీపీలో చేరుతారనే విస్తృత ప్రచారం కూడా ఓవైపు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. మరి ఇప్పటికే మల్లారెడ్డి టికెట్ ఆశిస్తున్నారని కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరిగినా అధిష్టానం నుంచి క్లారిటీ అయితే రాలేదు. మరి సైకిల్ పార్టీలో పనిచేస్తున్నటువంటి నేతలు మాత్రం పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళకి అధినేత Chandrababu అవకాశం ఇస్తారని ఆశిస్తున్నారు. మరి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం అంటూ కూడా కొందరు టీడీపీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అయితే అధినేత మాత్రం ఆశీస్సులు ఎవరికి ఉంటాయని మాత్రం కొంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద తెలుగుదేశం తెలంగాణలో విస్తరణ అయితే మాత్రం త్వరలోనే శ్రీకారం చుట్టబోతుంది. ఆ దిశగా ఇవాళ అధ్యక్షులు ఎవరు అవుతారు, ఎవరి పట్ల Chandrababu కరుణ ఉండబోతుందని మాత్రం కొంత పెద్ద ఎత్తున ఆసక్తి నెలకొన్నటువంటి నేపథ్యం. సో మీరు కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఆ పార్టీకి పూర్వవైభవం వస్తుందో మీరు మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.